ఇక వెయ్యి ఎకరాల్లో జూపార్కు హైదరాబాద్ శివారులో కొత్తగా ఏర్పాటు. టీటీడీ తరహా యాదగిరిగుట్ట ఆలయ బోర్డు చట్ట సవరణ ద్వారా స్వయం ప్రతిపత్తి కల్పిస్తాం. ఫోర్త్ సిటీ వెయ్యి ఎకరాలు హెల్త్ హబ్, రామప్ప గుడిలా కీసరగట్ట కీసరగుట్ట ఆలయ నిర్మాణం. ఇక అనంతగిరి నేచర్ వెల్నెస్ సెంటర్ పర్యటనకు పర్యాటకులకు ఆకట్టుకునేందుకు కొత్త పాలసీ, హెల్త్ ఎకో టెంపుల్ టూరిజంపై ప్రత్యేక దృష్టి. స్పీడ్ ప్రాజెక్టు సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి. ఇక స్పోర్ట్స్ యూనివర్సిటీ స్కిల్స్ యూనివర్సిటీ డిజైన్లను పరిశీలించిన సీఎం రేవంత్ రెడ్డి. స్పీడ్ ప్రాజెక్టు సచివాలయంలో ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి సమీక్షించారు. ఇక పర్యాటక శాఖ మంత్రి Jupally Krishnarao, T D P T T D T D P chairman Ramesh Reddy chairman Ramesh Reddy కూడా ఫోటోలో ఉన్నట్టు ఒక హైలైట్. ఇక శివార్లో కొత్త జూపార్కు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన fourth city health hub T D P తరహా యాదగిరిగుట్ట ఆలయ బోర్డు టీటీడీ తరహా అనంతగిరి నేచర్ వెల్నెస్ కీసరగుట్ట ఆలయాన్ని రామప్ప గుడి తరహా పునర్నిర్మాణం జరపడం ఈ ప్రభుత్వం స్పీడ్ భాగంగా అత్యంత ప్రధానంగా చేపట్టాలనుకుంటున్న కార్యక్రమం. వివిధ కార్యక్రమాలను భాగంగా పట్టకే పట్టలెక్కించేందుకు సర్కారు స్పీడ్ స్పీడ్ పై అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి శుక్రవారం సచివాలయం నిర్వహించిన సమీక్షలో ఈ నిర్ణయం తీసుకున్నారు. సమావేశంలో సీఎం మాట్లాడుతూ పర్యాటకులు ఆకట్టుకునేందుకు రాష్ట్రంలో హెల్త్ ఎకో టెంపుల్ టూరిజం ప్రత్యేక దృష్టి సాధించాలని ఆదేశించారు. ప్రభుత్వ సూచనల అనుగుణంగా ఈ ప్రాజెక్టు కోసం ప్రతిపాదన సిద్ధం చేయాలంటూ హైదరాబాద్ నగర పరిసరాల్లో కొత్తగా మరో జూ పార్కును ఏర్పాటు చేయాలని నిర్ణయించినట్లు తెలిపారు. వెయ్యి ఎకరాల విస్తరణలో దీన్ని నిర్మించాలని, వివిధ ప్రాంతం నుంచి జంతువులు పక్షులు తీసుకొచ్చి ఆ పార్క్ లో ఉంచేలా అర్బన్ ఫారెస్ట్ అభివృద్ధికి చేయాలని అధికారులు సూచించారు. ఇందుకు అవసరమైన పారిశ్రామికవేత్తల సంస్థ సహకారం తీసుకోవాలని జామ్నగర్ లో అనంత అంబానీ మూడు వేల ఎకర వన ద్వారా వన్యక్షణి సంరక్షణ కేంద్రాన్ని నెలకొల్పి విషయాన్ని ఆయన గుర్తు చేసినట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక హిమాయత్ సాగర్ కు హైడ్రా బుల్డోజర్లు, ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పై ఒకటి రెండు రోజుల్లో స్పష్టత. హైదరాబాద్ రామ్నగర్ లోని మానెమ్మ గలీలో నాలాలపై ఆక్రమణ నిర్మాణాలు కూల్చివేత. ఇక రెండు మూడు రోజుల్లో నివేదిక, ఆ తర్వాత చర్యలు. సర్కారు ఆదేశాలకు మెరుగు నీటి మెరుగు మెరుగు నీటి పారుదల శాఖ వాటర్ బోర్డు సర్వే పది ఆక్రమణాలు నిర్మాణాలు గుర్తింపు, వాటిలో ఎమ్మెల్యే సహా ప్రముఖ అతిథి గృహాలు. జన్వాడ ఫామ్ హౌస్ పై ఆర్డీఓకు సర్వేయర్లు నివేదిక. ఫిర్యాదుకు వచ్చి నలభై గంటల్లో నేలమట్టం. రామ్నగర్ మానేమా గల్లీ రోడ్డు నాలాలపై చర్యలు, మూడంతస్తుల భవనం సహా కట్టడాలు తొలగింపు. ప్రతి ఫిర్యాదు ప్రతి ఫిర్యాదు ప్రతి ఒక్క అరసత్వం వద్దు. సుదీర్ఘ సమీక్షలో హైడ్రా కమిషన్ రంగారావు ఆరుగురు అధికారులపై క్రిమినల్ కేసు కూడా వేయడం జరిగింది. ఇక తెలంగాణను మరో బుల్డోజర్ రాజ్యం కానివద్దు కాంగ్రెస్ అధ్యక్షుడు ఖార్గే కేటీఆర్ విజ్ఞప్తి చేశారు. ఇక శివాజీ శివాజీ మాకు దేవుడు, మహారాష్ట్రలో ఆయన విగ్రహం కూలడంపై క్షమాపణ చెప్తున్న ప్రధాని. దేశవ్యాప్తంగా రెండు వందల పద్దెనిమిది ఫిషరీస్ ప్రాజెక్టు వర్చువల్ ప్రారంభోత్సవంలో సో ఇక ఏపీలో జువ్వలదిన్నె హార్బర్ కూడా. ఇక రాత్రిపూట డ్యూటీ భయం భయం దేశంలో మూడింట ఒక వంతు మందిపై వైద్యులు బాపట్లలోనే మహిళా డాక్టర్లు మరింత భయం. ఆత్మరక్షణ కోసం వెంట ఆయుధాలు. నలభై ఐదు పర్సెంట్ ఆసుపత్రిలో డ్యూటీ రూమ్లు, విశ్రాంతి గదులు కూడా కరువు ఉన్న వాటిలో బాత్రూమ్లు లేవు. ఐఎంఏ ఆన్లైన్ అధ్యయనంలో వెల్లడి. ఇరవై రెండు రాష్ట్రాల్లో మూడు వేల ఎనిమిది వందల ఎనభై అనుమతి మందితో సర్వే చేసినట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక లేడీస్ హాస్టల్ బాత్రూమ్ లో రహస్య కెమెరాలు. ఏపీలో కృష్ణా జిల్లా గుండ్లవల్లేరులో ఇంజనీరింగ్ కాలేజీలో కలకలం. విద్యార్థులను తీవ్ర ఆందోళన. మూడు బాత్రూంలో కెమెరాలు ఉన్నాయని ఆరోపణ. పూర్తి స్థాయి విచారణకు సీఎం చంద్రబాబు ఆదేశం. అదుపులో ముగ్గురు, ల్యాప్టాప్ స్వాధీనం అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇది ఆంధ్రజ్యోతికి సంబంధించిన కొన్ని హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. Please subscribe my channel. Thank you. Thanks for watching R M News.